Hair ఫాల్తో చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి చాలా చాలా రెమెడీస్ వాడుతూ ఉన్నారు. అలాగే ఆ, చాలా ఆయిల్స్ వాడుతూ ఉన్నారు, ప్యాక్స్ వాడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి హెయిర్ స్ట్రాంగ్గా రీగ్రోత్ అవ్వడం కోసం, అలాగే నల్లగా హెయిర్ తయారవడం కోసం ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపించబోతున్నారు ఆ, ప్రముఖ బ్యూటీషియన్ కీర్తి గారు మనతో ఉన్నారు. ఆ ప్యాక్ లైవ్లో చూపిస్తారట, ఎలా వేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి అనేది కూడా తెలుసుకుందాం మనం. నమస్తే కీర్తి గారు.
నమస్తే అండి స్వాతి గారు.
ఓకే అండి, హెయిర్ ప్యాక్ చూపిస్తా అన్నారు. హెయిర్ ఫాల్తో అసలు చాలా మంది సఫర్ అవుతున్నారు.
అవును మ్యామ్.
చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది ఈ హెయిర్ ఫాల్ అనేది.
అవును మ్యామ్. చాలా. ఇంటి నిండా వెంట్రుకలే ఉంటున్నాయి <chuckles> ఈ రోజుల్లో.
ఆ అదే కదా, ఇప్పుడు ఎందుకు ఏంటి అని అసలు కాజ్ తెలియట్లేదు, కానీ ప్రాబ్లం అయితే విపరీతంగా ఉంది. సో హెయిర్ ప్యాక్ ఏమేమి ఇంగ్రీడియంట్స్, హోమ్ రెమెడీ అనమాట ఇది.
మనకి ఇంట్లో ఉండే వాటితోనే నేను ఈజీగా మనం హెయిర్ మాస్క్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ఓకే,
మనం ఇంటి ముందు నార్మల్‌గా పెరుగుతూనే ఉంటాయి. మందార ఆకులు చాలా మంచిది.
మందార ఆకు ప్రతి ఇంట్లో ఉంటుంది మందార ఆకు అనేది.
ఇది ఇప్పుడు కొత్తగా వచ్చినవి అయితే కాదు. మన పెద్దల నాటి నుండి ఉన్నవే ఇవి.
కాదు, అది హెయిర్కి మంచిదని అందరికి కూడా తెలిసిందే, అది యూజ్ చేయరు.
కానీ యూజ్ చేయరు. ఎలా యూజ్ చేయాలో కొంతమందికి తెలీదు.
ఉమ్,
ఆ మందారాకులు కనిపిస్తే వాటితో ఏం చేయాలన్న ఆలోచన కొంతమందికి ఉంటుంది.
అవును,
దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తే బావుంటుందో వాళ్ళకి నేను ఇప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ నార్మల్‌గా ఇంట్లో పెట్టుకునే ఇంటి ముందే ఉంటుంది చక్కగా.
అలోవెరా ఇది కూడా అంతే, అందరి ఇంట్లో ఉంటుంది.
ఇదొకటి.
ఉమ్.
ఆహ్, మందారాకులు, aloe vera and coconut oil అండి.
ఓకే, కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె.
హ్మ్.
ఉమ్.
ఏదైనా ప్యూర్‌గా మనకు దొరికే కొ కొబ్బరి నూనె ఒకటి. అండ్ నెక్స్ట్ కర్డ్ పెరుగు.
ఓకే, పెరుగు.
పెరుగు చాలా మంచిది. అది ఫేస్‌కైనా కానివ్వండి, మనకి తిన్నా కూడా చాలా మంచిది బాడీకైనా సరే.
ఉమ్. హెయిర్కైనా. అవును అవును.
పెరుగు. ఈ ఫోర్ ఇంగ్రీడియెంట్స్‌తో నేను ప్యాక్ అనేది ప్రిపేర్ చేస్తాను.
ఉమ్. ఓకే, చాలా సింపుల్ ప్యాక్ ఇది. ఈజీగా, ఎక్కువ కష్టపడి ఒకటి ఉంది ఒకటి లేదు ఉండదేమో ఇంట్లో అనుకోవడానికి లేదు. పెరుగు ఉంటుంది, కోకోనట్ ఆయిల్ ఉంటుంది, ఇంకా మందార చెట్టు, అలాగే మనకి అలోవెరా, కలబంద కూడా అందరి ఇంట్లో ఉంటుంది. మరి ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నారు. హెయిర్ చాలా స్ట్రాంగ్గా రీగ్రోత్ అవ్వడానికి అండ్ అలాగే గ్రే హెయిర్ నుంచి నల్లగా హెయిర్ బ్లాక్గా అవడానికి, ఒత్తుగా నల్లగా అవడానికి ఈ ప్యాక్ బాగా ఉపయోగపడుతుందంట. చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మనకి బాడీ కూడా చాలా మంచిది. కోకోనట్ ఆయిల్ ఎంత బాగా పనిచేస్తుంది.
ఈ ఈ మందారాకులు వచ్చేసరికి మనకి హెయిర్ బ్లాక్‌గా, ఒత్తుగా పెరగడానికి యూజ్ అవుతుంది.
ఓకే,
అలోవెరా వచ్చేసరికి ఒక సిల్కీ స్ట్రక్చర్ అన్నమాట. స్మూతింగ్ స్మూతింగ్ అనేది కనిపిస్తుంది మనకి.
స్మూత్నెస్ ఇస్తుంది. ఓకే.
కోకోనట్ ఆయిల్ అనేది మనం దీనిలోనే కాదు, నార్మల్‌గా హెయిర్ వాష్ ఇంతకు ముందులా కాదు. ఇంతకుముందు వీక్లీ వన్స్, అది కూడా కుంకుడుకాయలు కాబట్టి ఓకే గానీ, ఇప్పుడు డైలీ చేసేస్తున్నారు. ఆయిల్ అయితే అసలు పెట్టట్ల. కానీ ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్‌లో హెడ్ బాత్ చేస్తున్నాం అనంగా కూడా ఒక ten minutes or five minutes coconut oil massage చేసుకుంటే ఆ ఫీలింగే వేరు ఉంటుందన్నమాట. చాలా బావుంటుంది.
Okay ఓకే coconut oil
తప్పకుండా వాడాలండి ఎవరైనా సరే కొబ్బరి ఆ! కోకోనట్. అంటే అది పెట్టుకొని బయటికెళ్ళమని కాదు. అది యూజ్ చేసాక హెడ్ బాత్ చేసుకుంటే చాలా బెటర్. బెస్ట్ రిజల్ట్ అన్నమాట.
ఓకే.
కర్డ్ అనేది మనం నార్మల్‌గా డైలీ బటర్ మిల్క్ గాని ఏదన్నా కర్డ్ అనేది చ కంపల్సరీ వాడతాం. ఆ కర్డ్ ఫేస్‌కనే కాదు హెయిర్‌కి చాలా మంచిది. అంటే ఒక చలవ చేయడం అంటారు కదా!
అవును.
ఆహ్, మన వేడి మొత్తం తీస్తదన్నమాట ఇది. చాలా బావుంటుంది. ఈ ఫోర్ ఇంగ్రీడియెంట్స్ యూజ్ చేసి నేను ఒక పేస్ట్ అనేది రెడీ చేశాను.
ఓకే కీర్తి గారు. ఓకే, ఈ ఫోర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీ పట్టుకోవాలండి.
ఓకే.
ఇదిగోండి ఇలా ఒక మాస్క్ టైప్ వస్తుంది. దీన్ని మనం హెయిర్‌ని లేయర్స్ లేయర్స్‌గా తీసుకొని అప్లై చేసుకొని ఒక హాఫ్ ఆ!
స్కాల్ప్ కూడా అప్లై చేసుకోవాలి.
అంటే లేయర్‌లు అంటే మనకు స్కాల్ప్ కనపడు కనిపిస్తుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
ఓకే, హాఫ్ అన్ అవర్ చాలు.
ఇది ఇలా పెట్టి అలా తీసేసేదైతే కాదు. ఎందుకంటే మనం పెట్టిన ప్రొడక్ట్ అంతా కొంచెం స్కాల్ప్‌కి పట్టాలి కదా!
అవును.
హాఫ్ అన్ అవర్ అయితే కం ఖచ్చితంగా ఉండాలి. వన్ అవర్ అయితే ఇంకా బెస్ట్.
ఓకే, టైం ఉంటే, టైం ఉన్న వాళ్ళు వన్ అవర్ మస్ట్గా వన్ అవర్ పెట్టుకుంటే
టైం ఉన్నవాళ్ళు. మొత్తం డ్రై అయిపోయి ఒక, ఒక లేయర్‌లా బయటకొస్తదనమాట. అట్లా ఉన్నా ఓకే. టైం ఉండదు కదా!
ఓకే.
ఇ ఇప్పుడున్న ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్స్ బట్టి జనాలకి. కాబట్టి ఇది జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని తీసేస్తే ఆహ్, సిల్కీ హెయిర్ కొంచెం స్మూతీగా చాలా బావుంటుంది.
ఓకే. ఓకే, ఒక్క హెయిర్ ప్యాక్ తోటి మనకి త్రీ బెనిఫిట్స్ ఉన్నాయి.
మనకి
హెయిర్ ఒత్తుగా రావడం, బ్లాక్గా రావడం, ప్లస్ సిల్కీగా కూడా అవడం.
అవునండి. అవును.
చాలా మంది కండిషనర్లు వాడతారు.
ఇది మనకి కండిషనర్ లానే యూజ్ అవుతది.
పెరుగు పెరుగు కండిషనర్ గానే ఉపయోగిస్తారు, ఉపయోగించవచ్చట.
పెరుగు. హ్మ్. నెక్స్ట్ మనం కండిషనర్ కూడా యూజ్ చేయవసరంలా. హ్మ్.
ఓకే, ఇది ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత కండిషనర్ పెట్టుకోక్కర్లేదు.
ఈ ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది.
నిజంగా హెయిర్ ప్యాక్ మంచి ప్యాక్ చూపించారండి. హెయిర్ ఫాల్తో నిజంగా ఎంతమంది సఫర్ అవుతున్నారంటే చిన్న పిల్లలు, అంటే కాలేజ్ స్టూడెంట్స్కి హెయిర్ వైట్గా అయిపోతుంది.
చాలా మంది. అవును మ్యామ్.
చాలా వాళ్ళకి అసలు పాపం ఏం చేయాలో కూడా తెలియదు, ఏం మిస్టేక్ చేసామో కూడా తెలీదు.
బయట పొల్యూషన్‌కి.
వాళ్ళకి ఒక సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్, నైన్టీన్ ఇయర్స్ పిల్లలకి హెయిర్ వైట్ అయిపోతుంది అంటే గ్రే హెయిర్ వచ్చేస్తుంది, వైట్ హెయిర్ వచ్చేస్తుంది, పలుచబడిపోతుంది.
వైట్ అయిపోతుంది. పలచబడిపోతుంది.
ఇప్పుడు మీరు అన్నట్లుగా ఒక థర్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు.
అవును మ్యామ్.
అదే నాకు చాలా ఎర్లీగా వచ్చేసింది వైట్ హెయిర్ అనుకుంటూ ఉన్నారు.
అవును.
ఇంకా అలాంటి పిల్లల్ని అయితే ఏం చేయాలి? వాళ్ళు ఏమి వేసుకోవచ్చా ఈ ప్యాక్?
ప్యాక్ అనేది దీనివల్ల మనకి అయ్యో! ఈ ఈ హెయిర్ ఇంకా ఊడుతుందేమో, బయట ప్రొడక్ట్స్ ఏం కాదండి ఇది. మనకి ఇంట్లో దొరికే మంచి ప్రొడక్ట్స్ ఇవన్నీ.
అవును
మనం నార్మల్‌గానే యూజ్ చేస్తాం. హెయిర్‌కనే కాదు బాడీకైనా యూజ్ చేసేవే ఇవన్నీ.
అవును.
ఆహ్, ఇది ప్యాక్ వేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది.
ఓకే, రిజల్ట్ ఉంటుంది, ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వాడొచ్చా వాడకూడదా అనే డౌటే లేకుండా చాలా కాన్ఫిడెంట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు కీర్తి గారు.
ఒకసారి వేసి ట్రై చేయండి. సైడ్ ఎఫెక్ట్స్ అయితే అసలేముండవు. Yes ma'am.
మీరు కొంతమంది మెంతులు వేసుకుంటారు, ఆనియన్ వేసుకుంటారు, ఒక పది ఇంగ్రీడియంట్స్ చెప్తారు. దానిలో ఒకటి మీ స్కిప్ చేసినా కూడా అమ్మో మనకు వచ్చే పోషకాలు, మనకు వచ్చే రిజల్ట్ ఏమైనా తగ్గిపోతుందేమో అనే ఒక డౌట్ అనేది ఉంటుంది అందరిలో.
అవును. అవును.
అలా ఏం లేకుండా జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో the best hair pack ఈరోజు మనకి కీర్తి గారు చూపించారు. Thank you so much Keerthi గారు. ఇది వీక్లీ వన్సా వేసుకునేది?
ఫిఫ్టీన్ డేస్‌కి ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి సరిపోతుంది.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చాలు. చాలా thanks అండి మీకు, మమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టట్లేదు. చాలా వీక్లీ వన్స్ మస్ట్‌గా వేసుకోవాలి. ఒక సిక్స్ మంత్స్ వాడాలి. అప్పుడే రిజల్ట్ చూస్తారు. ఇలా ఏం లేదు.
రెండు డేస్‌కి ఆహ్, రెండు డేస్‌కి ఒకసారయితే హెడ్ బాత్ చేయాలండి తప్పకుండా.
ఓకే. టూ డేస్‌కి ఒకసారి హెడ్ బాత్ చేయాలి.
హ్మ్. కోకోనట్ ఆయిల్‌తో మసాజ్ చేసి, మనకి నార్మల్‌గా ఇంట్లోనే అంటే ఈజీగా దొరికే కుంకుడుకాయలుంటాయి గదా!
హ్మ్. అవును.
కుంకుడుకాయలు అండ్ మందారాకులు రెండు కలిపి హెడ్ బాత్ చేసుకుంటే అది చేయలేరు కాబట్టి అది వి వీక్లీ వన్స్ చేసుకున్నా, డైలీ మనకి హెయిర్ వాష్ చేసుకుంటే బెస్ట్.
హ్మ్. అవును. ఓకే. ఈ Shampoos అవి అన్నీ వాడుతున్నారు కాబట్టి టూ డేస్‌కి ఒకసారి చే చేస్తున్నారు.
Best result. చేస్తున్నారు. అవును.
మీరన్నట్లుగా మనం అప్పుడు వారానికి ఒక్కసారే కదా! సాటర్‌డే లేదా ఫ్రైడే చేసేవాళ్ళము హెడ్ బాత్.
అవును. అవును.
మళ్ళీ వీకే. ఇది ఇంకా ఈ వీక్ డేస్ అన్నిట్లో స్కూల్‌కెళ్ళేటప్పుడు నూనె అమ్ముకునే <laughs> ఆయిల్ ఇలా ఇలా వచ్చేస్తది.
సండే అంతా.
ఏంటిది ఆ అమ్మ ఏంటమ్మా ఇదంతా అనుకున్నా తప్పదింకా.
అసలు స్కూల్ పిల్లలు గూడా ఇప్పుడు పెట్టుకోవట్లేదండి.
ఆయిల్ పెట్టుకోకపోతే వస్తాయి మనకి ముట్టికాయలు. ఇప్పుడు అలా ఏం లేదసలు.
<chuckles> ఇప్పుడసలు అలా ఏం లేదు.
అస్సలు ఆయిల్ పెట్టుకోము, పెట్టుకోము, వద్దు అంటున్నారు.
అవును.
అందుకే ఎయిటీన్ ఇయర్స్, నైన్టీన్ ఇయర్స్‌కే వైట్ హెయిర్ రావడం, హెయిర్ ఫాల్ అవ్వడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం.
అవును.
మ అప్పుడు ఎలా అయితే మన పెద్దవాళ్ళు చెప్పింది కొంచెం వినబట్టి ఇప్పటికైనా హెయిర్ ఇలా ఉందేమో మేబీ నాకు అనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును మ్యామ్. <chuckles> ఖచ్చితంగా. మా మదర్ పెట్టేవాళ్ళు వీక్లీ వన్స్.
<laughs> ఆ! వీక్లీ వన్స్ అంతే.
ప్యాక్, ప్యాక్ పెట్టేవాళ్ళు.
హ్మ్. ప్యాక్ ఏమో గాని కుంకుడుకాయలు, మందార ఆకులతో
ఆహ్, ఇవన్నీ కలిపి ఒక ప్యాక్ లాగా చేసి అండ్ కుంకుడుకాయలతో తప్పకుండా చేయించేవాళ్ళు.
హ్మ్. చేయించేవాళ్ళు కాబట్టి ఇప్పటి వరకు కొంచెం జాగ్రత్తగా కాపాడుకున్నాము. కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల హెయిర్ ఫాల్ అయ్యేది మన చేతుల్లో ఏం లేదు.
లేవు.
అది మనం ఏం చేయలేం కాబట్టి ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవును. మెడిసిన్స్ వాడే వాళ్ళకి ఉంటాయి.
ముందుగా ఫస్ట్ దాని ఇంపాక్ట్ చూపించేది హెయిర్ మీదే.
హెయిర్ మీదేనండి.
హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు చాలా మంది కూడా అందరికీ ఊడిపోతుంది, నాకు కూడా ఊడుతుంది అని అనుకుంటున్నారు.
రీజన్ తెలుసుకోవట్లేదు.
కానీ ఏదైనా ప్రాబ్లం ఉందా, హెల్త్ ప్రాబ్లం ఉందా, ఆ ఎఫెక్ట్ హెయిర్ మీద పడుతుందా అనేది ఖచ్చితంగా మనం గమనించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
అవును.
అందరితో పాటు ఓకే, కానీ ఎక్కువగా కుచ్చులు కుచ్చులుగా ఊడిపోయే వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి. తక్కువ ఊడిపోయినప్పుడే మనం ముందుగా జాగ్రత్త పడ్డాం అనుకోండి, రిజల్ట్ కూడా త్వరగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవును మ్యామ్.
అసలు నార్మల్గా ఊడుతుంది అనుకునే వాళ్ళకి ఈ ప్యాక్లు చాలు, చక్కగా కండిషనర్ ఇవన్నీ అవన్నీ కూడా ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా హెయిర్ని ఇంకొంతకాలం ఎక్కువగా కాపాడుకోగలుగుతాము.
సరిపోతుంది. మొత్తం దీనిలోనే ఉంటుంది.
ఆ, ఈ ప్యాక్ వాడి చూడండి అందరూ కూడా. ఇలాంటి బ్యూటీ రెమెడీస్ ఇంట్లోనే వేసుకునేవి మరిన్ని మన కీర్తి ద్వారా ముందొచ్చే వీడియోస్లో మనం తెలుసుకుందాము. Thank you so much Keerthi గారు, మంచి హెయిర్ ప్యాక్ చూపించారు నిజంగా.
Thank you Swathi గారు. <chuckles> నన్ను ఇన్వైట్ చేసినందుకు. <laughs>
Thank you so much. Beauty కోసం తిప్పలు పడేది ఎన్ని ఎన్ని కష్టాలు అసలు, అందంగా కనిపించడానికి ఎన్ని కష్టాలు పడతాం.
అవునండి. అవును. ఇంట్లో అన్నీ ఉన్నా కొంతమందికి ఏమి తెలియక ఏం యూజ్ చేయటంలా చాలా మంది కూడా.
అవును అవును
ఒక ప్రాసెస్ అనేది తెలిస్తే వాళ్ళు వాడుకుంటారు. వాళ్ళు బావుంటారు.
ఆ, అదే కదా, ఇలాంటివి తెలిస్తే ఆ చాలా సింపుల్ కదా, ఇప్పుడే ఉన్నాయి కదా మన కిచెన్ లోనే చేసేద్దాం అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
<chuckles> అవును. చేద్దాం అనుకునే వాళ్ళుంటారు.
అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అవునండి.
Thank you so much అండి.
Thank you ma'am.
<chuckles>